మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం జీడిపల్లి గ్రామంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ముఖ్యంగా వివరించడానికి సన్నద్ధం. కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధత కల్పిస్తానని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారని, ఆ మాట నెరవేర్చకుండా బీసీలను మోసం చేశారని, నలభై రెండు శాతం రిజర్వేషన్ కి చట్టబద్ధత కల్పించాకే స్థానిక ఎన్నికల్లోకి వెళ్లాలని, లేదంటే బీసీలు ఐక్యమై నిన్ను గద్దె దింపుతామని తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ బీసీ నాయకుడు కొట్టాల యాదగిరి కాంగ్రెస్ పార్టీని హెచ్చరించారు. బీఆర్ఎస్ హయాంలో సర్వే చేస్తే యాభై రెండు శాతం బీసీలు ఉంటే ఈ ప్రభుత్వం సర్వే చేస్తే నలభై ఆరు శాతం అని తెలియజేస్తున్నారని, ఇరవై లక్షల మంది ఎటుపోయారు అంటూ మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రేకాల శేఖర్ గౌడ్ మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీడిపల్లి బీఆర్ఎస్ నాయకులు కత్తుల వెంకటేష్, మాజీ సర్పంచ్ నాగభూషణం, పంజా భిక్షపతి ముదిరాజ్, మహేష్ గౌడ్, నరేష్ ముదిరాజ్, మనోహరాబాద్ మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, బీసీ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు జీడిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి బీసీ బీసీలకు జరుగుతున్న అన్యాయంపై మరి ఈరోజు ప్రెస్ మీట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి మరి బీసీలను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మోసం చేశారో దాన్ని వివరించడానికి బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. బీసీలను బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మోసం ఏ విధంగా చేసిండు రేవంత్ రెడ్డి అనే విషయాలను మనం ఈరోజు చెప్పుకోవాలి. మరి ఆ రోజు కామారెడ్డిలో మరి పక్క కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్యను పక్కన పెట్టుకొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మరి స్థానిక ఎలక్షన్లకు పోతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన తర్వాత ఆరు నెలల లోపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. మరి అలాంటిది ఇప్పుడు అడిగితే ఏమంటుండు, మా పార్టీ రిజర్వేషన్ ఇస్తుంది. ఎవరికి కావాలని పార్టీ రిజర్వేషన్? మాకు కావాల్సింది చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ కావాలి. మేము అడుక్కుంటలేము. మేము ఆశించే స్థాయి నుండి శాసించే స్థాయి కావాలంటే మాకు రాజ్యాంగ సవరణ చేస్తావా, నువ్వు ఆర్డినెన్స్ చేస్తావా, మాకు సంబంధం లేదు. ఆ రోజు నువ్వు చెప్పిన మాట మీద కట్టుబడి ఉండాలి. లేకపోతే బీసీలు అంతా మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీయనికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని చెప్పేసి కాంగ్రెస్
రేవంత్ రెడ్డిలోని నేపథ్యంలోని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ డిక్లరేషన్ పేరిట కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ఆ రోజు హామీ ఇచ్చింది. ఆ హామీ నెరవేర్చి చట్టబద్ధమైన రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇవ్వాలని, లేని పక్షంలో బీసీలందరూ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధమైన రిజర్వేషన్ రావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.